Hi friends, welcome to Public News nine. June నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అన్న మాట పక్కన పెడితే, కేంద్ర ప్రభుత్వంలో bjp నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ అంత ఈజీగా అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేవని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పీకే లాంటి వ్యక్తులు కూడా అత్యంత భారీ మెజార్టీ bjpకి రాదని ఇప్పటికే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదే సందర్భంలో యోగేంద్ర యాదవ్ అని మరో రాజకీయ విశ్లేషకుడు, ఒక రాజకీయ కామెంటేటర్, రాజకీయంలో సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి కూడా bjp సొంతగా గవర్నమెంట్ స్థాపించే పరిస్థితుల్లో లేదని ఇప్పటికే చెప్పారు. ఐదు వందల నలభై మూడు సీట్లు లోక్సభలో ఉన్నాయి. అంటే మినిమం రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఖచ్చితంగా, రెండు వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు సీట్లు ఖచ్చితంగా కేంద్రంలో లోక్సభ సీట్లు, ఎంపీ సీట్లు కావాలి కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించాలంటే. అయితే bjpకి సొంతగా ఆ రెండు వందల డెబ్బై రెండు సీట్లు సాధించే పరిస్థితి లేదని ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఇదే సందర్భం అయితే మిగతా కూటమిలో పార్టీలు కూడా కలిసినప్పటికీ ఆ బొటాబొటీ మెజార్టీ వచ్చిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కేంద్ర ప్రభుత్వం స్థాపించే పార్టీలకి ఒక కీలకం కాబోతున్నటువంటి విశ్లేషణ కూడా వినిపిస్తోంది. సపోజ్ వైసీపీకి సుమారు పది నుంచి పన్నెండు నుంచి పదిహేను వరకు లోక్సభ సీట్లు ఖచ్చితంగా వస్తే కేంద్రంలో ప్రభుత్వం స్థాపించడానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలతో కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తుందో, తృణమూల కాంగ్రెస్ కావచ్చు, ఆప్ కావచ్చు, లేకపోతే ఎన్సీపీ కావచ్చు, శివసేన కావచ్చు, వీటన్నిటితో విడిపోయిన శివసేన ఇవన్నీ కావచ్చు, ఆ వాళ్ళందరూ కలిసి ప్రతిపక్షాలు కలిసి కూటమిగా ఏర్పడే కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వైసీపీ సుమారు పదికి పైగా సీట్లు సాధించిన కీలకంగా మారబోతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఫలితాలు ఎలా ఉన్నా వైసీపీ పదికి పైగా సీట్లు ఖచ్చితంగా గెలుచుకుంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం స్థాపించాలన్నా ఖచ్చితంగా వైసీపీ మద్దతు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలోని సొంతగా మెజార్టీ ఉంది కాబట్టి bjpని ఎవరు ఏమనలేని పరిస్థితి. కానీ ఈ ఎన్నికల్లో ఎవరికి పూర్తిస్థాయి మెజార్టీ ఏ సింగిల్ పార్టీకి రాదు కాబట్టి ఖచ్చితంగా కూటమిలో టీడీపీ జనసేన మాట ఎలా ఉన్నా వైసీపీ పదికి పైగా సీట్లు సాధిస్తే ఖచ్చితంగా కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.